Moradabad ఇద్దరి హత్య కేసు స్థానిక ప్రజల భద్రతా నిబంధనలపై ప్రభావం చూపుతోందా? అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరున ఉత్తరప్రదేశ్లోని మొరాదాబాద్ జిల్లాలో ఒక ఇంటర్ఫెయిత్ జంటపై దాడి చేసి హతమార్చిన ఘటనపై దర్యాప్తు కొనసాగుతోంది. పోలీసులు రెండు మృతదేహాలను వెలికితీశారు. ఆ ఘటనతో కుటుంబ సభ్యులు, స్థానిక ప్రజలు ప్రత్యక్షంగా ప్రభావితమయ్యారు. ప్రస్తుతం పరిస్థితిని పర్యవేక్షిస్తూ చట్టపరమైన చర్యలు కొనసాగుతూ ఉన్నాయని జిల్లా పోలీసులు వెల్లడించారు. ఈ పరిణామం నేపథ్యంలో కొనసాగుతున్న దర్యాప్తుకు సంబంధించిన నేపథ్యం స్పష్టంగా బయటపడుతోంది. ఈ ఘటనలో అర్మాన్ ఇరవై ఏడు సంవత్సరాలు మరియు అతనితో సంబంధం ఉన్నటువంటి యువతి కాజల్ ఇరవై రెండు సంవత్సరాలు ఇద్దరు హత్యకు గురయ్యారు. ఇద్దరు మొరాదాబాద్ జిల్లాకు చెందినవారిగా పోలీసులు గుర్తించారు. ఈ ఘటన కుటుంబ విభేదాల నేపథ్యంలో చోటు చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. ముందుగా ఇద్దరూ కలిసి నివసిస్తున్నారన్న విషయం కుటుంబానికి తెలిసినట్లు కేసు రికార్డులో ఉంది. ఆ తరువాత యువతి సోదరులు వారిని అదుపులోకి తీసుకున్నారని నమోదు కూడా అయింది. అదే క్రమంలో వారిపై దాడి జరిగినట్లు ప్రాథమిక ఆధారాలు సూచిస్తున్నాయి. తదుపరి పరిణామంగా మృతదేహాలను పాతిపెట్టిన సమాచారం స్థానికుల ద్వారా పోలీసులకు చేరింది. దీంతో పోలీసులు ఆ ప్రాంతాన్ని పరిశీలించి ఆధారాలు సేకరించారు. ఆ కేసులో ఇప్పటి వరకు ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. మరో వ్యక్తి కోసం గాలింపు కొనసాగుతోంది. ఈ నేపథ్యం బాధ్యతా నిర్ధారణ దిశగా కేసు ముందుకు సాగుతున్న స్థితిని చూపిస్తుంది. దర్యాప్తు పూర్తయ్యే వరకు కొన్ని అంశాలపై స్పష్టత రావాల్సి ఉంది. ఈ కేసులో దర్యాప్తు కొనసాగుతున్న దశలోనే ఉంది. పోలీసులు ఫోరెన్సిక్ నివేదికలను పరిశీలిస్తున్నారు. అరెస్టైన నిందితులు రిమాండ్లో ఉన్నారు. మృతదేహాలపై పోస్టుమార్టం పూర్తయి సంబంధిత నివేదికలు అధికారుల వద్ద ఉన్నాయి. ఈ దశలో సంఘటనలో మరెవరి పాత్ర ఉందా అనేటువంటి అంశంపై దర్యాప్తు కేంద్రీకృతమైంది. అదే సమయంలో ఇప్పటి వరకు సేకరించిన ఆధారాలు కేసు తదుపరి దశకు సరిపోతాయా అనే అంశాన్ని అధికారులు పరిశీలిస్తున్నారు. చట్టపరమైన ప్రక్రియ కొనసాగుతోందని పోలీసులు స్పష్టం చేశారు. ఇప్పుడు అభియోగ పత్రం దాఖలు చేసే దశకు సంబంధించిన అధికారులు పరిశీలన కొనసాగిస్తున్నారు. ఆ ప్రక్రియ పూర్తయ్యే వరకు కేసు ఇదే దశలో కొనసాగుతుంది. మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు subscribe చేయండి. Thanks for watching.